ఇప్పుడు మీరంతా జగన్నాథ్ సినిమా చూసి వచ్చారు కదా, సినిమా ఎట్లా మంచిగా అనిపించిందా?
మన దగ్గర ఉండదు అయిపోతుంది. బాగా అనిపించిందండి.
హీరో యాక్టింగ్ బాగా చేసిండా?
బాగా చేసిండండి.
ఫైట్ ఎట్లున్నాయి సార్?
సూపర్ ఉంది.
యాక్షన్ ఎపిసోడ్ అంతా సూపర్ ఉంది.
ఆ.
అది బీచ్ దగ్గర, అది బ్రిడ్జి దగ్గర ఫైట్ అల్టిమేట్ ఫైట్ అసలుకి.
ఓకే.
అసలుకి డ్రోన్ షాట్లు కానీ టెక్నికల్ గా ఒక పెద్ద సినిమా రేంజ్ లో చేసినాడు.
ఆ. బ్లాక్ బస్టర్ అంటారా సినిమా?
భ- భరత్ యాక్షన్ చించేసిండు.
ఆ.
భరత్ నేను చెప్తున్నా కదా, ఒక డైరెక్టర్ గా చెప్తున్నా, మంచి లైఫ్ ఉంది.
ఆ. ఓకే.
ఆ, యాక్షన్ ఎపిసోడ్లు కానీ ఈ లవ్ సీన్లు కానీ అసలుకి ఎక్కడ తగ్గకుండా మంచిగా చేసిండు.
ఆ.
యాక్షన్ అయితే చింపేసిండు.
బ్లాక్ బస్టర్ అంటారా సినిమా?
బ్లాక్ బాస్టర్ సినిమా అందరు చూడొచ్చు.
ఆ.
ఆ,
సార్ మీ లాంగ్వేజ్ చెప్పండి సార్.
మీకు ఎలా అనిపించింది అన్న సినిమా?
సినిమా చాలా బాగుంది. ఒక ఆడపిల్ల మీద తీయడము, ఇవాళ ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ బట్టి బేస్ చేసుకొని సినిమా ఉంది కాబట్టి చాలా జనాలకు నచ్చుతుంది. జనాల మధ్యలో మనం తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
Okay okay, thank you.